అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. మాజీ మంత్రి విడదల రజనీ గారు ఆమె రాజకీయాలలోకి అడుగు పెట్టడం తెలుగుదేశం పార్టీ నుంచి. తెలుగుదేశం పార్టీలో ఆమె రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆశించి ఎమ్మెల్యే టికెట్ రాకపోవడంతో విడదల రజనీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకు చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి ఆమెకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆమె చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే కూడా గెలవడం జరిగింది. అలాగే విడదల రజనీ గారికి మంచి ఫాలోయింగు, మంచి క్యాడరు, మంచి పేరు ఉండడంతో విడదల రజనీ గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రివర్గంలో ఆమెకు అవకాశం కూడా కల్పించారు. మంత్రి పదవి కూడా విడదల రజనీ గారికి ఇవ్వడం జరిగింది. సో అయితే ఇప్పుడు విడదల రజనీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడే అవకాశం కనిపిస్తుంది. సో ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విడదల రజనీ గారిపై చేస్తున్న ప్లాను విడదల రజనీ గారికి నచ్చలేదు. ఆమెకు నచ్చకపోవడం వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడే అవకాశం కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్లాను ఆమెకు నచ్చలేదు. సో ఎందుకంటే విడదల రజనీ గారిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి కాకుండా గుంటూరు పశ్చిమ నియోజకవర్గాల నుంచి ఆమెను పోటీ చేయించారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. సో రెండు వేల ఇరవై నాలుగులో ఆమె ఎన్నికల్లో ఓడిపోయారు. ఓడిపోయిన వెంటనే ఆమెను తెచ్చి మళ్ళీ చిలకలూరుపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేశారు విడదల రజనీ గారిని. సో అది బాగానే ఉంది. అది మళ్ళీ ఆమెను తెచ్చి చిలకలూరుపేటలోనే పెట్టడం బాగానే ఉంది. సో అయితే ఇప్పుడు మళ్ళీ విడదల రజనీ గారిని చిలకలూరుపేట నుంచి కాకుండా రేపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేయాలని ప్లాన్ చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. విడదల రజనీ గారిని చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి కాకుండా రేపల్లె నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేయాలని ప్లాన్ చేస్తున్నారు. రేపల్లె నియోజకవర్గంలో ఎక్కువ బీసీ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఆ నియోజకవర్గంలో ఉన్నాయి. అలాగే విడదల రజనీ గారు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళా నాయకురాలు కాబట్టి ఈ బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళా నాయకురాలు అయినప్పటికీ ఆమెను కన్ కన్నబోయి రేపల్లె నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా వేస్తే అక్కడ బీసీ సామాజిక వర్గ ఓట్లన్నీ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నారు. కానీ విడదల రజనీ గారికి చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి రేపల్లె నియోజకవర్గానికి పోవడానికి ఇష్టం లేదు. ఆమెకు చిలకలూరుపేట అంటే ఇష్టం. ఎందుకంటే చిలకలూరుపేట నుంచి ఆమె ఎమ్మెల్యేగా గెలి గెలవడం జరిగింది. ఆమెకు అచ్చొచ్చిన నియోజకవర్గం చిలకలూరుపేట విడదల రజనీ గారికి. సో అందువలన ఆమె ఆ నియోజకవర్గాన్ని వీడే అవకాశం ఆమెకు ఇష్టం లేదన్నమాట. ఇష్టం లేదు ఆ నియోజకవర్గాన్ని వీడే ఆమెకు ఇష్టం లేదు. వీడడానికి కూడా అంత అవకాశం ఇవ్వలేదు విడదల రజనీ గారు. సో ఇప్పుడు రేపల్లె నియోజకవర్గాన్ని విడదల రజనీ గారిని ఎందుకు పంపిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు రేపల్లె నియోజకవర్గంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జిగా గణేష్ గారు ఉన్నారు. సో గణేష్ గారు అక్కడ యాక్టివ్గా పనిచేయలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ నియోజకవర్గంలో బలపరచలేకపోతున్నారు, ఓట్ బ్యాంకును పెంచలేకపోతున్నారు రేపల్లె నియోజకవర్గంలో గణేష్ గారు. ఆయన ఎక్కువగా నియోజకవర్గంలో తిరిగేదానికంటే పేట ఎక్కువ తిరుగుతున్నారట గణేష్ గారు రేపల్లె నియోజకవర్గంలో. సో అలాగే వెంకటరమణ గారు ఉన్నారు. ఆయన రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది వెంకటరమణ గారు. సో ఇప్పుడు రేపల్లె నియోజకవర్గంలో అక్కడ పార్టీని బలోపేతం చేయడానికి, ఓట్ బ్యాంక్ పెంచడానికి, అక్కడ యాక్టివ్గా ప్రజలలో ఉండడానికి అంత యాక్టివ్గా ఆ నియోజకవర్గంలో కనిపించలేదు ఎవరు కూడా అంత. సో అలాంటి టైంలో మహిళా నాయకురాలైన బీసీ సామాజిక వర్గానికి చెందిన విడదల రజనీ గారిని కండబోయి రేపల్లె నియోజకవర్గంలో వేస్తే ఇన్ఛార్జిగా ఆమె అక్కడ బీసీ సామాజిక వర్గం ఓట్లన్నీ కూడా పెంచడానికి అవకాశం ఉంటుంది, ఓట్ బ్యాంక్ పెంచడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విడదల రజనీ గారిని రేపల్లె నియోజకవర్గం నుంచి పోటీ చేయించి అక్కడ రేపల్లె నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్లాన్ చేస్తున్నారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ అయితే బాగానే ఉంది. అక్కడ బీసీ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువగా ఉన్నప్పటికీ విడదల రజనీ గారిని కన్నబోయి అక్కడ పెట్టినప్పటికీ ఆమె అక్కడ బీసీ సామాజిక వర్గ ఓట్లన్నీ పెంచడానికి ఆమె పని చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు భావించడం ఇది కూడా బాగానే ఉంది. సో అయితే రేపల్లె నియోజకవర్గానికి విడదల రజనీ గారికి పోవడానికి ఇష్టం లేదు. ఆమెకు రేపల్లె నియోజకవర్గానికి పోవడానికి ఇష్టం లేదు విడదల రజనీ గారికి. ఆమెకు ఇష్టం లేని కారణంగా ఆమె పార్టీని వీడే అవకాశం కూడా కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వేరే పార్టీలో చేర చేరొచ్చు కూడా.